దశరథ మహారాజు గారి స్నేహితుడు జటాయు. అదే తమాషా. దేవాంశ సంభూతులైన పక్షిజాతి వారిది. గరుత్మంతుడు అరుణుడు ఇద్దరు అన్నదమ్ములు. అరుణుడికి తొడలు లేకపోవటం వల్ల సూర్యుడి రథానికి సారథిగా ఆగిపోయినాడు. అరుణుని యొక్క కుమారులే ఇద్దరు. గరుత్మంతుడి అన్నగారు అరుణుడు, ఆయన కుమారుడు ఇద్దరు సంపాతి జటాయు. ఈ జటాయువు దగ్ధపక్షుడై, ఆ సంపాతి దగ్ధపక్షుడై వింధ్యపర్వత శిఖరాల మీద పడిపోయినాడు. జటాయువు దండకారణ్యంలో పడ్డాడు. ఈ జటాయువుకు దశరథుడికి స్నేహంత అంటే ఆనాడు ఈనాడు అనుకున్న కర్ణాటకం, తమిళం, ఒరిస్సా నాలుగు భాషలు వస్తే అబ్బో చాలా భాషలు వచ్చంటారు. కాదు, పశుపక్షులతో కూడా మాట్లాడే భాషలు ఉండేవి అప్పుడు. అవి ఎట్లా మాట్లాడారో మనకు తెలియదు. దశరథుడికి నేను స్నేహితుణ్ణి స్వామి, నిన్ను నీ ఆశ్రమాన్ని సీతమ్మను కాపాడుతూ ఉంటానని శ్రీరామ సేవ చివరి భాగంలో సంప్రాప్తమైందని జటాయువు పంచవటిలో మకాం పెట్టాడు. సీతాపహరణం జరిగేటప్పుడు ఊరుకోలేక రావణాసురుడి మీద తిరగబడ్డాడు. వాడు వరదర్పితుడు, బలవంతుడు, ఇతను పక్షిరాజు, పాపం వృద్ధుడు. రెక్కలు నరికి రక్తసిక్త శరీరుడై పడిపోతే జటాయు అప్పటికి ఊరుకోలే. రావణాసురుని యొక్క రథాన్ని విరిచాడు, గాయపరిచాడు, కిరీటాలు పడగొట్టాడు, ఒళ్ళంతా రెక్కాడు, పీకాడు. ఏం చేసినా వాడు చివరికి జటాయువును కొట్టేశాడు. ఏతదస్య ధనుర్భగ్నం ఏతదస్య శరాసనం అయమస్య రథో రామ భగ్న సాంగ్రామికో రథ. స్వామి, నా చేత విరవబడ్డ ధనస్సది, ఇదిగో ఇక్కడ ఆయుధం నరకబడ్డది, ఈ రథం ఇక్కడే, ఈ రథాన్నే నేను పగలగొట్టాను. సీతను తీసుకొని వాడు వెళ్ళిపోయినాడు.
ద్విగుణీకృతమైన తాపార్తులైనాడు స్వామి. సీతాపహరణం ఒకటి, తనాశ్రయించిన పక్షిరాజు పడిపోవటం ఒకటి, రెండు. జటాయువుని కౌగలించుకొని ఆర్తత్రాణపరాయణుడు, ఆశ్రిత సంరక్షకుడు రామచంద్ర ప్రభువు రోదనం చేశారు. నాయనా లక్ష్మణ, మన నాన్నగారి స్నేహితుడురా, వృద్ధుడురా, మన కోసం ప్రాణాలు అర్పించాడురా.